మాస్టర్ మైండ్స్ కామర్స్ చదవాలనుకునే 10th inter విద్యార్థుల తొలి ఎంపిక.
ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధం భీకర స్థాయికి చేరుకుంది. ప్రస్తుతం అక్కడ ఏ క్షణాన ఏం జరుగుతుందో అనేటువంటి ఆందోళన ప్రపంచ దేశాలన్నింటినీ కూడా వెంటాడుతుంది. ఎందుకంటే అమెరికా కూడా నేరుగా యుద్ధంలోకి దిగేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎస్, అమెరికా యుద్ధంలోకి దిగుతున్నట్టుగా తెలుస్తుంది. ట్రంప్ చేసినటువంటి వ్యాఖ్యలు, ట్రంప్ నేరుగా ఇరాన్ సుప్రీం లీడర్కి ఇస్తున్నటువంటి వార్నింగ్స్, ఇక ఏం లేదు, వార్నింగ్ కూడా ఏం లేదు, సరెండర్ అవ్వాలని చెప్పేసి సింపుల్గా చెప్తున్నారు. ఒక రకంగా చంపేస్తామనేటువంటి ఇండైరెక్ట్ హింట్స్ కూడా ఇస్తున్నారు. సో పూర్తిగా ఇప్పుడు అమెరికా ఎంట్రీ తోటి ఇరాన్ యుద్ధంలో పూర్తిగా ఇరాన్ అనేది కనుమరుగయ్యేటువంటి పరిస్థితికి దారితీసిందనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నటువంటి సందర్భంలో ఇరాన్ సుప్రీం మాత్రం భిన్నంగా స్పందిస్తూ ఆయన ట్రంప్ చేసిన వ్యాఖ్యలకి ఇచ్చినటువంటి మెసేజ్ లేదా కామెంట్ ఇప్పుడు సంచలనంగా మారింది. అంటే ఒక రకంగా అమెరికా లాంటి దేశం ఇజ్రాయెల్తో కలిసి ఇంకా మిగతా వాటి సపోర్ట్తో ఇరాన్ని అంతమొందించేందుకు సిద్ధమైనా కూడా ఏమాత్రం బెరుకు లేకుండా ఇరాన్ సుప్రీం లీడర్ చేస్తున్నటువంటి కామెంట్స్ ఇది ఏ రకంగా ఈ యుద్ధంలో మలుపు తిరగబోతుందనేటువంటి అంశం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఇరాన్ సుప్రీం ఖమేనీని అంతం చేయబోతున్నారనేటువంటి ఒక చర్చ కూడా కొనసాగుతుంది. అయితే ఇజ్రాయెల్ మాత్రం ఆల్రెడీ నెతన్యాహు చెప్పారు, ఇరానే ట్రంప్ని చంపేందుకు వ్యూహాలు పన్నుతుందంటూ కూడా ఒక అంశాన్ని లేవనెత్తిన సందర్భంలో అసలు ఇరు దేశాల మధ్య అమెరికా ఎంట్రీతోటి, ట్రంప్ ఎంట్రీతోటి ఇప్పుడు ఏం జరగబోతుంది, ట్రంప్ ఎలాంటి వ్యూహాలతో ఆల్రెడీ అక్కడ సెక్యూరిటీ తోటి, అమెరికా సెక్యూరిటీ తోటి సపరేట్గా మీటింగ్ కూడా చేయడం జరిగింది. సో భీకరంగా ఇరాన్ పైన దాడితో యుద్ధాన్ని అంతమొందిస్తారా, లేదా ఇది ఇంకా కీలక మలుపు తిరిగి అమెరికా కూడా ఇబ్బందులోకి వెళ్ళేటువంటి పరిస్థితి నెలకొంటుందా? దీనికి సంబంధించి మనం మాట్లాడుతూ మనతో పాటు మా ప్రతినిధి ప్రేమ్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. ప్రేమ్, ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధంలో అమెరికా ఎంట్రీ ఏ విధంగా చూడొచ్చు అంటారు? అమెరికా ఎంట్రీ తోటి ట్రంప్ సీరియస్నెస్ తోటి ఇరాన్ కొంత వెనకడుగు వేస్తుందేమో అనేటువంటి ఒక అంచనా ఉంది. కానీ ఊహించని విధంగా ఇరాన్ సుప్రీం తగ్గేదేలే అన్నట్టుగా ఆయన చూసుకుందాం పదా అని చెప్పేసి ఆయన కూడా ఇంకా ఈ రకమైనటువంటి ఉద్రిక్త పరిస్థితులకే ముందుకు వెళ్ళడం ఎలా చూడొచ్చు అంటారు? ఏ మలుపు తిరిగే అవకాశం ఉంది ఇది?
రైట్ సాయి, ప్రస్తుతం ఇజ్రాయెల్, ఇరాన్ ఈ రెండు దేశాల మధ్య ఉన్న వార్ సిచ్యువేషన్ ఏదైతే ఉందో ఇది పశ్చిమాసియా దేశాలన్నింటినీ కూడా, మిడిల్ ఈస్ట్ కంట్రీస్ అన్నింటినీ కూడా ఓ రకంగా గందరగోళమైన పరిస్థితిలో పడేస్తుంది. అయితే ఇది మరొక ప్రపంచ యుద్ధానికి సంకేతమా అనే ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతున్నాయి. ఎందుకంటే ముఖ్యంగా మనం చూసినాం చిన్న యుద్ధం మొన్న ఏదైతే పాకిస్తాన్ మీద ఇండియా చేసిన యుద్ధంతోనే ఎంత భారీ నష్టం ఇటు రెండు దేశాల్లో, ఇక్కడ సామాన్య పౌరులు, అదేవిధంగా పాకిస్తాన్ కి సంబంధించిన ప్రాపర్టీస్, ప్రభుత్వానికి సంబంధించిన కార్యకలాపాలు అన్ని నిలిచిపోయిన పరిస్థితి. ఎట్టకేలకు పాకిస్తాన్ వచ్చి ఇండియా దగ్గర మోకరిల్లిన పరిస్థితి. కానీ ఈ రోజు ఒక పెద్దన్న పాత్ర పోషించాల్సిన అమెరికా ఈ రెండు దేశాల మధ్య ఒకవేళ అంటే యుద్ధాన్ని ఆపేందుకు ప్రయత్నిస్తే బాగుండేది. కానీ ఇరాన్ దేశ అధినేత ఎవరైతే ఉన్నారో ఖమేనీ, అతన్ని అంతమొందిస్తామని చెప్పి ఒక హెచ్చరిక, నువ్వు వెంటనే లొంగిపోవాలి, లేని పక్షంలో తీవ్ర పరిణామాలు ఉంటాయను అంటూ ఏదైతే అల్టిమేటం జారీ చేసిండ్రో దీనికి ఇరాన్ కొంత భయపడుతుందని ప్రపంచ దేశాలన్నీ కూడా ఎదురు చూసినాయి. కానీ ప్రస్తుతం ఇరాన్ ఎవరైతే ఉన్నతాధికారి ఎవరైతే ఉన్నారో తను ఖమేనీ, ప్రస్తుతం అతను రియాక్ట్ అయిన తీరు చూస్తే ప్రపంచం అంతా కూడా ఒకవైపు గడగడలాడుతున్న పరిస్థితి. ఎందుకంటే ఓవైపు అమెరికా దేశం లాంటి అగ్రదేశం నువ్వు లొంగిపోకుంటే నీ అంతు చూస్తామని చెప్పి హెచ్చరిస్తున్న నేపథ్యంలో, మరోవైపు ఖమేనీ నిన్నటి వరకు అండర్ గ్రౌండ్ లో ఉన్న అతను ఇప్పుడు ఒక్కసారిగా సోషల్ మీడియాలో పెట్టిన పోస్ట్ ఏదైతే ఉందో ఇది మిడిల్ ఈస్ట్ దేశాలన్నింటినీ కూడా కలవర పెడుతుంది. కలవర పెట్టడమే కాదు, ఇప్పటికే ఆయా దేశాల అధ్యక్షులందరూ కూడా యుద్ధానికి సిద్ధమవుతున్నారా లేదంటే జాగ్రత్త వహిస్తున్నారు. ఎందుకంటే ఆ రెండు దేశాల మధ్య జరుగుతున్న పోరు ఏదైతే ఉందో ఇది ఆ పెట్రోల్, డీజిల్ ఇంధనాలకు సంబంధించిన ఇష్యూస్ ప్రపంచవ్యాప్తంగా లేవనెత్తుతుంది. మరోవైపు ఈ అమెరికా ఏదైతే రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తుందో ఇది కొంత ప్రపంచాన్ని మొత్తం కూడా భయాందోళనకు నెట్టేసే పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. ప్రస్తుతం ఖమేనీ ఏదైతే నిన్న అమెరికా అధ్యక్షుడు నువ్వు ఖచ్చితంగా లొంగిపోవాల్సిందే, లేకుంటే తీవ్ర పరిణామాలు ఉంటాయంటూ హెచ్చరించిన నేపథ్యంలోనే ఖమేనీ చేసిన ఒక పోస్ట్ ఒకటి రిలీజ్ చేసిండు. తన ఎక్స్ ఖాతా వేదికగా ఒక కత్తి పట్టుకొని ఒక ఖడ్గంతోని తను యుద్ధం మొదలైంది, ఈ యుద్ధంలో మేము వెనకడుగు వేసేది లేదు, తగ్గేది లేదు అంటూ చెప్పి ట్రంప్ కు క్లారిటీ అయితే ఇచ్చిండు. ట్రంప్ కి ఇవ్వడమే కాదు, అటు ఇజ్రాయెల్ కి కూడా మేమేంటో చూపిస్తాం, మా ధైర్య సాహసాలు ఏంటో చూపిస్తాం, మా దగ్గర ఉన్న అణువాయుధాలను ఎప్పుడు ఉపయోగించాలో మాకు తెలుసు అనే విధంగా రిప్లై ఇవ్వడం, దానికి వెంటనే మరొక పోస్ట్ కూడా చేయటం నిజంగా అంతర్జాతీయ స్థాయిలో ఒక తీవ్ర చర్చనీయాంశమైంది. నిజానికి ఈ యొక్క యుద్ధం జరగాల్సిన అవసరం ఉందా, ఆ రెండు దేశాల మధ్య అమెరికా ఎందుకు వెళ్ళింది అనే విషయాలను కనుక పక్కన పెడితే, ఏదైతే మిడిల్ ఈస్ట్ ప్రాంతాలు ఉన్నాయో ముఖ్యంగా మనకు ఇరాన్ నుంచే ఆ పెట్రోల్, డీజిల్ లాంటి ఆ ఒక వనరులను మనం దిగుమతి చేసుకుంటున్నాం. అయితే ప్రస్తుతం వాటన్నిటి మీద కూడా కొంత మనము వెనకడుగు వేయాల్సి వస్తుంది. మనమే కాదు, ప్రపంచ దేశాలన్నీ కూడా కొంత ఆలోచనలో పడ్డ నేపథ్యం.
అంటే ప్రేమ్, మరొక అంశం ఇక్కడ ప్రపంచ పెద్దన్నగా అని చెప్పుకుంటూ ఇండియా పాక్ యుద్ధాన్ని కూడా నేనే ఆపినా అని చెప్పుకునేటువంటి ట్రంప్ ఈ రకమైనటువంటి అన్కండిషనల్ సరెండర్ అనేటువంటి భీకరమైన వ్యాఖ్య, మీరు ఎక్కడ అండర్ గ్రౌండ్లో దాక్కున్నారో మాకు తెలుసు, మేము ఇప్పుడు చంపేయాలనుకోవట్లేదని ఒక దేశ సుప్రీంకి, ఇరాన్ సుప్రీంకి వార్నింగ్ నేరుగా చంపేస్తాము ఇండైరెక్ట్గా అని చెప్పినా కూడా ఇరాన్ వెనకడుగు వేయట్లేదంటే ట్రంప్ని కేర్ చేయట్లేదా, లేకుంటే అమెరికా పెద్దన్న పాత్ర ఇరాన్కు ఏమాత్రం నచ్చట్లేదా, లేకుంటే ఆ అంశాన్ని అసలు పరిగణలోకి తీసుకోవట్లేదా? ఎందుకు ఈ రకమైనటువంటి పరిస్థితి?
నిజానికి సాయి, ఇప్పుడు మనము ఈ యొక్క ఇజ్రాయెల్ అదేవిధంగా ఇరాన్ కి సంబంధించిన ఇష్యూ వచ్చినప్పటి నుంచి కూడా మనం చెప్పుకుంటున్నాం, ఇరాన్ ని అంతమొందించడం అంత ఈజీ కాదు. ఎందుకంటే ఇరాన్ దగ్గర చాలా అణ్వాయుధాలు ఉన్నాయి, అండర్ గ్రౌండ్ లో చాలా క్షిపణులు ఉన్నాయని చెప్పి మనం చెప్పుకుంటున్నాం. అయితే వాటన్నిటిని డిజాల్వ్ చేసే అంత టాలెంట్, అంత టెక్నిక్, అంత టెక్నాలజీ ఒక అమెరికా దగ్గరనే ఉంది. కానీ ప్రస్తుతం ఇరాన్ ఒక అడుగు వెనకకేస్తుందేమో అనుకుంటే ఏదైతే అమెరికా చేసిన ఈ సంచలనమైన వ్యాఖ్యల తర్వాత 4 అడుగులు ముందరికేసింది. మేమేంటో చూపిస్తాం అంటే ఇది పరస్పరం ఈ రెండు దేశాల మధ్య కాదు, మూడో దేశం కూడా ఇంటర్ఫియర్ కావడంతో ఆయతుల్లా అలీ ఖానీ ఎవరైతే కంపెనీ ఉన్నారో తను చేసే వ్యాఖ్యలు, తను చేసే పోస్టులు ఇప్పుడు ఓ రకంగా భయాన్ని కల్పిస్తున్నాయి. ఓ రకంగా ఇరాన్ కి సంబంధించిన రాజధాని ఏదైతే టెహ్రాన్ ఉందో, అదేవిధంగా ఇజ్రాయెల్ కి సంబంధించిన టెల్ అవీవ్, ఈ రెండు దేశాల్లో కూడా భీకరమైన యుద్ధ పరిస్థితులే ఉన్నాయి. ఎందుకంటే రాత్రంతా కూడా యుద్ధ సైరన్ ఏదైతే మోగుతుందో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉంటున్నారు. మరోవైపు అనేకమైన ప్రాణాలు కోల్పోతున్నారు, ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం అవుతున్నాయి. అయినప్పటికీ కూడా ఈ రెండు దేశాలు తగ్గట్లే. ఈ రెండు దేశాల మధ్య అమెరికా వచ్చిన దగ్గర నుంచి ఈ వార్ సిచ్యుయేషన్ అనేది ఇంకెక్కువ అవుతున్న పరిస్థితి. మరోవైపు జెరూసలేంలో ఇప్పటికే యుఎస్ ఎంబసీ ఏదైతే ఉంటుందో ఆ కార్యాలయాన్ని తాత్కాలికంగా మూసేసారు. అంటే ఇవన్నీ దేనికి సంకేతం అంటే మూడో ప్రపంచ యుద్ధం ఏమన్నా వస్తుందా, ప్రపంచానికి ముప్పు చేకూరుతుందా అనే అనుమానాలు కూడా వస్తున్నాయి. అయితే ప్రస్తుతం ఇజ్రాయెల్ పైన ఏదైతే హైపర్ సోనిక్ క్షిపణులకు మేము దాడి చేశామని ఇరాన్ చెప్తుంది. అయితే దీనివల్ల ఎంత నష్టం జరిగింది అనేది రెండు దేశాలు కూడా ధృవీకరించాల్సి ఉంది. అయితే నిజానికి ఈ మిడిల్ ఈస్ట్ దేశాల మధ్య శాంతియుత వాతావరణం నెలకొల్పేందుకు ఓవైపు ప్రపంచ దేశాలన్నీ కూడా ఎదురు చూస్తున్నాయి, సలహాలు సూచనలు చేస్తున్నాయి. కానీ ట్రంప్ చేస్తున్న ఈ వ్యాఖ్యలు, నిన్ను ఎక్కడున్నా వదిలిపెట్టావు, నువ్వు ఎక్కడున్నావో మాకు తెలుసు, కానీ చంపే ఉద్దేశం లేదని చెప్పి అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ అనడం, మరోవైపు దీనికి కౌంటర్ గా ఖమేనీ ఒక పోస్టర్ ను రిలీజ్ చేస్తూ దానిపైన యుద్ధ మేఘాలు ఆవరించి ఉన్న ఒక పోస్టర్, దాంట్లో ఒక ఖడ్గం పట్టుకొని ఉన్న వ్యక్తిని తనలాగా అంటే ఆ దేశానికి సంబంధించిన సుప్రీం లాగా పోల్చుకోవడం, మేము తగ్గేది లేదు, మా శక్తియుక్తులన్నీ ప్రదర్శిస్తామని చెప్పి చెప్పడం. నిజానికి ఈ ట్వీట్ ఏదైతే ఉందో, ఈ ఎక్స్ లో చేసిన పోస్ట్ ఏదైతే ఉందో, ఇది ప్రపంచం మొత్తాన్ని కూడా భయాందోళనకు నెట్టేస్తుంది. అయితే నిజానికి ఈ యొక్క ఇరాన్ ఇజ్రాయెల్ ఈ రెండు దేశాల మధ్య సయోధ్య కుదురుస్తారా ప్రపంచం అంతా కలిసి, లేదంటే మూడో ప్రపంచానికి ఆ ప్రపంచ యుద్ధానికి దారి తీస్తుందా ఈ వ్యవహారం అంతా కూడా మనం వేచి చూడాల్సి ఉంది. అయితే మరోవైపు నిజానికి 7వ శతాబ్దంలో యూదుల పట్టణమైన ఖైబర్ పైన ఇస్లాం మొదటి ఇమాం చేసిన యుద్ధంలో ఏదైతే విజయం సాధించారో, ప్రస్తుతం కూడా ఖమేనీ పెట్టిన ఏదైతే పోస్ట్ ఉందో ఆ పోస్ట్ దాన్ని సూచిస్తుంది.
Right, thank you Prem. So మొత్తానికి అది ప్రస్తుతం ఇరాన్ ఇజ్రాయెల్ దేశాల మధ్య నెలకొన్నటువంటి తీవ్ర ఉద్రిక్త పరిస్థితి.
ఇక పీక్స్కి చేరింది. అణ్వాయుధాల దిశగా కొనసాగేటువంటి హీట్కి అయితే ఈ పరిణామాలు అయితే కనిపిస్తున్నాయి. ఏదేమైనా కూడా ఖమేనీ ట్రంప్ హెచ్చరికలతోటి అమెరికా ఎంట్రీతోటి వెనకడుగు వేస్తాననుకున్నటువంటి సందర్భంలో ఖమేనీ అండర్ గ్రౌండ్లో ఉండి ఎక్కడ ఉన్నారో కూడా ఆయన తెలియనటువంటి పరిస్థితుల్లో కూడా ఆయన ఖచ్చితంగా యుద్ధం మొదలైంది, దీనికి ప్రతిఫలం చూస్తారంటూ ఇంకా ఆయన రెచ్చిపోతూ వ్యాఖ్యలు చేయడం అనేది ఈ యుద్ధం ఈ ఎట్టి పరిస్థితుల్లో కూడా తగ్గేటువంటి పరిస్థితి లేదు. ఏదో ఒక దేశం మాత్రం పూర్తిగా అల్లకల్లోలంగా మారేటువంటి దృశ్యాలైతే స్పష్టంగా కనపడుతున్నాయి. రాబోయే రోజులలో ఇరాన్ ఇజ్రాయెల్లో ఎలాంటి భీకరమైనటువంటి దృశ్యాలు చూడాల్సి వస్తుందో ప్రపంచ దేశాలు అనేటువంటి ఒక ఆందోళన అయితే ఇప్పుడు కొనసాగుతుంది.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.